Hi friends, brothers and sisters, welcome to my channel MeLoNenu369. Friends, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. జస్ట్ మనము ఛానల్ క్రియేట్ చేసి 2 మంత్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో హ్యాపీగా ఈరోజు Minimonetization చేసుకోగలిగాను. అలాగే 2456 మంది సబ్స్క్రైబర్ల వాళ్ళ అభిమానాన్ని నేను పొందగలిగాను. చాలా హ్యాపీగా ఉంది. నేను YouTube channel create చేసేటప్పుడు చాలామంది నీకెందుకు అవసరమా అనేసి అని అన్నారు. అలాగే ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు నాకు ఉన్న అనుమానాలు, నేను సక్సెస్ అవ్వగలుగుతానా, ఎట్లా ఏంటి అనేసి ఒక ఇది ఉండేది. బట్ అన్నీ దాటుకొని ముందుకెళ్ళాను. ముందుకెళ్ళి ఈరోజు హ్యాపీగా సక్సెస్ అవ్వగలిగానని ఒక నా నమ్మకం వచ్చింది నాకు, నమ్ముతున్నాను. సో ఇలాగే మీ అభిమానం త్వరలో మెయిన్ మానిటైజేషన్ కూడా అవ్వాలని మీరందరూ బ్లెస్ చేయండి. Thank you so much. ఈ హ్యాపీలో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నాకు వచ్చి రాని, నేను పెద్దగా చదువుకోలేదు. బట్ వచ్చి రాకుండా YouTube channel create చేసి ఇంత దూరం వచ్చాను. ఇంతమంది అభిమానాన్ని నేను పొందగలిగినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much brothers and sisters. Love you all. Jai Hind.